మీ జాతకంలో ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకోవాలి అనుకుంటే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఈ నెంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతే నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా మూడో యోగం అనమాట. మనం 2 యోగాల గురించి తెలుసుకున్నాం. ఈ తంబర్ మీద కూడా 3 అనే నెంబర్ వేస్తున్నాం. ఖచ్చితంగా ఈ 12 యోగాల గురించి ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలన్నమాట. మేము కొన్ని దశలు అంతర్దశలు ఎప్పుడు చెప్తూ ఉంటాం. ఏంటి? రాహులో రాహు, రాహులో శని, రాహుతో కేతువు, రాహుతో శుక్రుడు, ఇలా గురువుతో శని, శుక్రుడిలో శని, ఇలాంటి దశలు వచ్చి ఈ యోగం కూడా ఉన్నప్పుడు ఎఫెక్ట్ అనేది ఇంకా ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. అయితే అసలు విషయానికి వచ్చేస్తే దీన్ని అష్టకష్ట యోగం అంటారు. అంటే ఇది తృతీయ స్థానానికి సంబంధించింది. మూడో స్థానం అనగానే ఇది మన అన్నదమ్ములు, అక్క చెల్లెలు, ప్రాణ స్నేహితులు, తెలివితేటలు, మనలో ఉండే చరిష్మా, ఫిజికల్ ఫిట్నెస్, సిక్స్ ప్యాక్లు, ఈ బాడీ, వీటికి సంబంధించిన స్థానం అన్నమాట. ఇది బలంగా ఉంటే మనిషి కూడా చాలా బలంగా ఉంటాడు. అలాంటి మూడో స్థానాధిపతి అంటే నేను ఇక్కడ కర్కాటక లగ్నం ఎగ్జాంపుల్గా తీసుకున్నాను కాబట్టి ఇక్కడ మూడో స్థానం కన్యారాశి అయింది. కన్యారాశికి అధిపతి అయ్యాడు. అయితే కన్యారాశి అధిపతిని తీసుకోవాలి తప్ప కన్యారాశిలో వేరే ఏదైనా గ్రహం ఉందనుకోండి, శుక్రుడు అనుకోండి, ఆ గ్రహాన్ని తీసుకోకూడదు. మూడో స్థానాధిపతి, మూడో స్థానం ఏ రాశి అయిందో ఆ రాశి స్థానాధిపతి అత్యంత పాపస్థానాలు అంటే ఏంటి? 6వ స్థానం, అలాగే 8వ స్థానం, 12వ స్థానంలో ఉంటే దీన్ని అష్టకష్ట యోగం అంటారు. అంటే ఈ యోగం వలన ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అంటే చాలా వరకు చిన్నప్పటి నుంచి ధనం అనేది సరిగ్గా ఉండదు. డబ్బు కోసం ఎప్పుడు కూడా కటకటలాడుతూ ఉంటారన్నమాట. స్నేహితులు, బంధువులు, అన్నదమ్ములు, ఆఖరికి నా అనుకున్న వాళ్ళు మోసం చేయడం అనేది కూడా ఎక్కువగా ఈ అష్టకష్ట యోగం వలన ఏర్పడే అవకాశం ఉంటుంది. మనం చూస్తూ ఉంటాం అనమాట. ఒక ముగ్గురు చెల్లెళ్ళు లేకపోతే ఇద్దరు చెల్లెళ్ళు, ఒక ముగ్గురు సంతానం ఉన్న ఇళ్లలో ఇద్దరు ఒకటైపోతారు, ఒకటి మాత్రం సపరేట్గా వదిలేస్తారు. ఆస్తిని కూడా ఒకటి తీసేసుకుని ఒకటి మోసం చేస్తారనమాట. అంటే ఏంటంటే న్యాయబద్ధంగా, ధర్మబద్ధంగా తండ్రి నుంచి కానీ తాతల నుంచి కానీ రావాల్సిన ఆస్తిని కూడా ఈ వ్యక్తికి రాకుండా చేస్తూ ఉంటారనమాట. ఈ వ్యక్తి నానా కష్టాలు పడి కోర్టుల చుట్టూ తిరిగి ఆస్తుల కోసం ఫైట్ చేయాల్సి రావచ్చు. అలాగే ఈ వ్యక్తి ఏంటంటే కొంచెం వాళ్ళ మాట వినకుండా లవ్ మ్యారేజ్ చేసుకోవడము, లేకపోతే నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకోవడం, లేదా కట్నం లేకుండా చేసుకోవడం వలన తల్లిదండ్రులు కూడా పిల్లల్లో ఈ వ్యక్తిని మాత్రం సపరేట్గా చూస్తాం, పెట్టి ఇచ్చేవి కూడా సరిగ్గా ఈ వ్యక్తి ఇవ్వకపోవడం లాంటివి కూడా ఈ అష్టకష్ట యోగం వల్ల వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఇంకా ఈ యోగం వల్ల ఏంటంటే బాగా డిలే అనేది, మ్యారేజ్ డిలే అనేది ఇతను కావచ్చు, ఇతను అన్నదమ్ములు కావచ్చు, పెళ్లి కోసం విపరీతంగా తిరగాల్సి వస్తుందన్నమాట. ఇతని పెళ్లి కోసమైనా ఇతను అన్నదమ్ములు ఎవరో పెద్ద అయినా చిన్న అయినా ఎవరు అన్నదమ్ముల పెళ్ళికైనా సరే ఏదో బాగా లాంగ్ టర్ము వివాహాల కోసం తిరిగితే కానీ వాళ్ళకి పెళ్ళి ఏదో అవ్వలేక అవుతుంది అన్నట్టుగా ఉంటుంది. పెళ్ళైనా కూడా వాళ్ళకి ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటాయన్నమాట. ముఖ్యంగా అన్నదమ్ముల మధ్య సఖ్యత ఉండదు. వివాహం తర్వాత తోడుకోడళ్ళకి పడకపోవడం, అది అన్నదమ్ములు దాకా రావడం, వాళ్ళు కూడా అస్సలు కలిసి ఉండకపోవడం, ఎవరి దారి వాళ్ళదన్నట్టుగా ఉండడం, ఏదో మనం ఇంటి పక్కన ఉన్నప్పటికీ కూడా వీళ్ళు ఇంట్లో చెడు జరిగితే బాగుండు అని ఈ అన్నయ్య తమ్ముడు అనుకోవడం, ఆ ఇంట్లో వాళ్ళు ఈ ఇంట్లో వాళ్ళకి చెడు జరిగితే బాగుండు అనుకోవడం తప్ప ఎటువంటి ప్రేమలు ఉండవు అన్నమాట. ఇలాంటి అష్టకష్ట యోగం అనేది స్నేహితుల మధ్య కూడా ఎఫెక్ట్ అనేది ఎక్కువగా చూపిస్తుంది అనమాట. మనం ఏదైనా పార్ట్నర్షిప్ బిజినెస్ కానీ లేకపోతే ఏదైనా సరే పెడితే బాగా నమ్మిన వ్యక్తి సడన్గా చక్కగా మనం లాభాలు వెళ్తున్నాం అనగా మన ఫామ్లాని వేరే వాడికి అమ్మేయడమో, లేకపోతే విడదీసేసుకుని నాది నేను పెట్టుకుంటానని హ్యాండ్ ఇవ్వడము, ఇలా అనమాట. మనల్ని తక్కువ చేయడం, ఒక రేంజ్కి అది ఎదిగిన తర్వాత వాళ్ళలో స్వార్థం రావడం, మనల్ని బాధ పెట్టడం. మనం జీవితంలో చాలా వరకు ఫస్ట్ నుంచి కూడా వాడికి ఎంతో హెల్ప్ చేసి ఉంటాం. వాడు బాగా డౌన్లో ఉన్నప్పుడు మన ఇంటికి తీసుకొచ్చి అన్ని రకాలుగా అతను చూడడం, డబ్బులు సాయం కానివ్వండి, లేకపోతే కొంతమంది చిన్నప్పటి నుంచి ఫుడ్ షేర్ చేసుకుంటారు, ఇలా అన్నీ షేర్ చేసుకోవడం, ఇలాంటి వాళ్ళు కూడా మోసం చేయడం అనేది ఈ యోగం ఉన్న వాళ్ళకి జరుగుతూ ఉంటుందన్నమాట. ఇక ఈ యోగం ఉన్న వాళ్ళకి కొంత సంతాన సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే ఈ థర్డ్ హౌస్ అనేది శుభగ్రహాలకు సంబంధించిన హౌస్ అయితే, అంటే చంద్రుడు, శుక్రుడు, అలాగే బుధుడు హౌస్లో అయితే మాత్రం ఈ ఎఫెక్ట్ అనేది కొంతవరకు పర్లేదు అన్నట్టుగా ఉంటుంది. అలా కాకుండా పాపగ్రహాలు రవి, కుజుడు కి సంబంధించిన హౌస్లో అయితే, రవి కుజుడికి సంబంధించిన హౌస్లో అయితే మాత్రం ఆ పాపగ్రహాల యొక్క ఎఫెక్ట్ వల్ల ఇది కొంచెం బాగా ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. అనవసరమైన గొడవలు అనేవి ఈ అయిన వాళ్ళతోనే జరుగుతూ ఉంటాయన్నమాట. ఏదైనా ఆస్తున్నప్పటికీ కూడా అది కోర్టులో పడడం, ఆ కోర్టుల చుట్టూ తిరగడం అనమాట.
లేకపోతే మీరు విదేశాల్లో ఎక్కడన్నా ఉంటే ఇక్కడ ఆస్తిని ఉన్న మిగతా వాళ్ళు అన్నదమ్ములు పనిచేసుకోవడం, ఇది కూడా ఈ యోగం వల్లే జరుగుతుందన్నమాట. కాబట్టి ఈ యోగానికి తప్పకుండా పరిహారాలు చేసుకోవడం మంచిది. కొంతమందికి ఈ యోగం ఏర్పడితే కొంతవరకు అసలు నామోషి కానీ సిగ్గు కానీ ఏమీ ఉండకుండా బతికేస్తూ ఉంటాడు. ఇలా భార్యకు కానీ పిల్లలకు కానీ లేకపోతే తల్లిదండ్రులకు కానీ ఈ వ్యక్తి ప్రవర్తన చూస్తే చాలా బాధ అనిపిస్తుంది అనమాట. అసలు కరెంటు బిల్లు కట్టాలన్నా ఏదైనా సరే వాళ్ళ ఇంటి మీదకు వస్తే తప్ప అప్పులు వాళ్ళు ఎప్పుడు ఇంటికి వస్తూనే ఉంటారు, నానా మాటలు అంటారు, అయినా పట్టించుకోడు, దులుపుకుని వెళ్ళిపోతాడు. ఇతని పని ఇతందే అనమాట ఈ యోగం ఉన్నప్పుడు. అలాగే ఈ ఎఫెక్ట్ అనేది ఈ వీళ్ళందరి మీద పడడం కూడా జరగడం వలన వాళ్ళు ఇతని దగ్గర నుంచి వెళ్ళిపోవడం, ఇతను ఒంటరిగా మిగలడం అనేది కూడా ఈ యోగం వల్ల జరిగే అవకాశం ఉంటుంది. ఇక ఉద్యోగంలో ఉన్నతి కూడా తొందరగా వచ్చే అవకాశం ఉండదన్నమాట. ఇప్పుడు మనం అన్నదమ్ముల అక్కచెల్లెలు చూసుకుంటే మిగతా వాళ్ళందరూ కూడా పైన ఇద్దరున్నా కింద ఒకరున్నా ఇలా ఈ యోగం ఉన్న అతను తప్ప మిగతా వాళ్ళందరూ కూడా బాగా ఎదిగే అవకాశం ఉంటుంది. కొంతమందిలో అయితే ఈ యోగం ఉన్నప్పుడు వీళ్ళ సిబ్లింగ్స్ కూడా అన్నదమ్ముల అక్క చెల్లెలు కూడా ఈ ఎఫెక్ట్ అనేది తగిలి అసలు ఆ కుటుంబంలో పుట్టిన వాళ్ళందరికీ కూడా ఎటువంటి అభివృద్ధి లేకుండా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఆఖరిగా ఏంటంటే ఇది శారీరక బలం మీద, మనం తిండే తిండి మీద కూడా ఎఫెక్ట్ చూపిస్తుంది. కాబట్టి ఒక నాణ్యమైన ఫుడ్ తినలేకపోవడం, ఏదన్నా తిందామన్నా తొందరగా పడకపోవడం, అలాగే విపరీతమైన బూతులు మాట్లాడే అలవాటు కూడా ఈ యోగం ఉన్నప్పుడు వచ్చే అవకాశం ఉంటుంది. పాపగ్రహాలు ఉన్నప్పుడు వీళ్ళు నోట్లో నోరు పెట్టడం కూడా చాలా తప్పు అన్నట్టుగా అందరూ అనుకునే అవకాశం ఉంటుందన్నమాట. ఇక ఈ యోగం వచ్చిన వాళ్ళు ఎక్కువ శాతం ఎక్సర్సైజులు ఇలాంటివి చేసినప్పుడు ఏదన్నా డ్యామేజ్ అవ్వడం, శరీరంలో ఏదో పార్ట్ డ్యామేజ్ అవ్వడం, దానికి ఆపరేషన్లు జరగడం, ఇలాంటివి కూడా స్పోర్ట్స్ ఆడుతున్నప్పుడు ఇలాంటప్పుడు కూడా ఎక్కువగా డ్యామేజ్ అనేది జరిగి అవయవాలకి ఆపరేషన్లు ఇలాంటివి అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ యోగం గురించి తెలుసుకోవడం, ఒకవేళ ఇలాంటి ఇబ్బందులు ఉంటే రెమెడీస్ చేసుకోవడం చాలా మంచిది.